హాయ్ అండి, welcome to JBK cooking vlogs. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఆన్లో ఉంటే ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నామంటే సగ్గుబియ్యం సేమియా పాయసం అండి. ఎందుకంటే అందరూ చేసుకుంటారు కదా, కొంచెం నా స్టైల్లో ఎలా చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తున్నాను, ఓకేనా? అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో ప్రాసెస్లో ఇప్పుడు ముందుగా నేను సగ్గుబియ్యాన్ని నానపెట్టుకున్నాను. ఆ నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక బాండీలో స్టవ్ వెలిగించి బాండీలో వేసేసి ఆ సగ్గుబియ్యాన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక ఉడికి ఉడికిన తర్వాత మనం ఒక కప్పు సేమియాలు అనేది యాడ్ చేసుకొని రెండు కలిపి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. సేమియా కుక్ అయిపోతుందండి, ఎందుకంటే త్వరగానే అయిపోతుంది. నానపెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం కూడా త్వరగానే అయిపోతుంది. ఇలాగ ఒక కప్పు సగ్గుబియ్యము అలాగే ఒక కప్పు సేమియా అనేది యాడ్ చేసి ఉడకపెట్టాలి. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మన వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు వచ్చేస్తాయి. ఇలా ఉడికిన తర్వాత మన పాలు అనేది చిక్కటి పాలు అనేది యాడ్ చేసుకోండి. నేను కాచి పాలు అనేది ఇలా యాడ్ చేసుకోండి. నేను కొంచెం పాలు ఎక్కువగానే తీసుకుంటాను, అంతే. ఇప్పుడు వచ్చేసి నేను ఒక 250 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. వాటిని మనం ఏంటంటే చిన్న గిన్నెలో వేసేసి ఆ బెల్లంని కరగపెట్టుకోవాలంతే, ఎక్కువ అక్కర్లేదు. ఆ బెల్లం కరిగితే చాలండి. బెల్లం కరగపెట్టేసుకొని వడపోసుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఏమన్నా ఉన్నా పోతుందనమాట. ఇలాగ నేను బెల్లాన్ని ఇలాగ కరగపెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెయ్యి, జీడిపప్పు అవి వేపుకుందాము. చిన్న బాండి పెట్టేసి అందులో నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవే కదా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు బాదం పప్పు తినడానికి ఇష్టపడరు కదా, ఇలాగా స్వీట్లో అలా వేస్తే ఏంటంటే తింటారు. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట, గోల్డ్ కలర్ వచ్చేలా. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన కుకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి, అంతే కదా. ఇప్పుడు వచ్చేసి మనకి పాయసం అయిపోయిందండి, దగ్గర పడిపోయింది చూసారు కదా. నేను ఇలాగే చేస్తాను, పాలు ఎక్కువ తీసుకుంటాను. ఇది ఎందుకంటే చిక్క పడిపోతుంది చల్లారే కొద్దీ. ఇలా కన్ను ఉంటే చాలు. ఇప్పుడు వడపోసిన మనం బెల్లం అనేది అందులో వేసేసుకోండి. ఇప్పుడు యాలకులు కూడా వేసేసి మనం ఇది ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేయండి, అంతేనండి. జీడిపప్పు, వేపిన జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకొని దించేసుకోండి, ఎందుకంటే ఎక్కువ టైం కూడా తీసుకోవక్కర్లేదు. ఇప్పుడు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం సేమియా అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, లాంగ్ వీడియోస్కి ఒక కామెంట్ చేయండి. Thank you your support. Long videos or cooking videos. Bye bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోకి.